నక్షత్రాణి రూపం అశ్వినవ్యాప్తం ఇష్టం మనిషాణ అమం మనిషాణ సర్వం మనిషాణ.
రాజాదిరాజాయ ప్రసఖ్య సాహినే
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
గట్టి మేళం.
நீ தாராய் பறையேலோர் பாவாய். கரவைகள் பின் சென்று தானும் சேர்ந்துண்போம் அறிவொன்றுமில்லாத ஆயர் குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமிடிவோம் குறையொன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடரவேல் நமக்கிங்கு வழிக்க வழியாது அறியாத பிள்ளைகளோ அன்பினால் உந்தன்னை சிறுபேர் அடைத்தனவும் சீரியருளாதே இறைவாய் நீ தாராய் பறை ஏலோர் என்பாவாய். ఈ గోదా అమ్మవారి యొక్క అత్యంత వైభవాన్ని చెప్పడం కోసం, ఆ అమ్మవారు మన కోసం ఏమి ఉపకారం చేసింది అని చెప్పడం కోసం ఇంటింటికి తిరుప్పావై అనేటువంటి కార్యక్రమం ఈ సంవత్సరం కొత్తగా ఏర్పాటు చేసి, ఈ అమ్మవారు ఎలా 30 పాసురాలు ఉన్నాయి, ఇప్పటి వరకు మనం 28 చదివాం, 29, 30 లాస్ట్లో చదవాలి. ఫలస్తుతి అంటారు. దీనివలన నీకేం లభిస్తుంది అని చెప్పడం 2 పాసురాలు. ఈ 30 పాసురాలంతా కూడా ఈ అమ్మవారి పాసురం నుంచి 15వ పాసురం వరకు ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి లేపుతుంది. లేయండి లేయండి అని ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి లేపుతుంది. లేపడం అంటే నిద్రపోయేవాడు కాదు, మనం పడుకొని ఉంటాం కదా అజ్ఞానంతో, మనం దేవాలయం రాకోకుండా దేవతార్చన చేయకోకుండా పడుకొని ఉంటామే, మనందరినీ లేపడం కోసం అమ్మవారు ఒక వ్రతం ఉండి కూడిరుందు కులిరుందు అందరితో పాటి 5 లక్షల మందితో పాటి దేవాలయానికి వచ్చి ఆ స్వామిని దర్శనం చేసుకుంటుందంట ఆ కాలంలో గోదా అమ్మవారు. ఈ గోదా అమ్మవారు భూదేవి యొక్క అంశం.
అందుకోసం ఈ భూలోకంలో విష్ణు చిత్తుడి యొక్క కుమార్తెగా అవతరించి ఆ అమ్మవారు అందరికీ ఆ వరాహస్వామి ఏమి చెప్పాడు సులభమైన మార్గం అని మనకందరికీ తెలుపుతుంది. అదే ఈ తిరుప్పావై అని అర్థం. ఈ తిరుప్పావై సాక్షాత్ నారాయణుడే చెప్పినటువంటి పదాలు, అక్షరాలు. అందుకోసం వేదమనైతుకు విత్తాగు వేద సారం. మనమందరం వేదం నేర్చుకోగలుగుతామా అంటే నేర్చుకోలేం. దాని అర్థాలు తెలుసుకోగలుగుతామా అంటే తెలుసుకోలేం. అందుకోసం అమ్మవారు సులభంగా మనం అర్థమయ్యేటట్లుగా ఈ 30 పాసురాల్లో చెప్పేసి లేదు, ఆ పదాలే మాకు తిరగట్లేదు. అందుకోసమే ఈ పాసురాల గురించి చెప్పడం కోసమే ఇంటింటికి తిరుప్పావైని పెట్టాను. ఎందుకంటే అర్థం కావు వేదాలు. మన తెలుగులో ఉండే పద్యాలే మనకు అర్థం కావట్లేదు, తమిళంలో ఉండేవి ఎలా అర్థమవుతాయి? అందుకోసం అర్థమయ్యింది అనుకోండి, మనలో ఒక మార్పు ఏర్పడుతుంది. భక్తులు భాగవతులుగా అయ్యేంత వరకు ప్రయత్నిస్తారంట. అందుకోసం అమ్మవారు మొదటి 5 పాసురంలో మార్గళి తింగళ్ మదినిరైంద నన్నాళాలని శుభముహూర్తమైనటువంటి ఈ మార్గశీర్ష మాసంలో ఈ వ్రతాన్ని ప్రారంభించింది. గోపికలందరూ కూడా ఆనాడు ఆ కృష్ణ పరమాత్ముడు చేరడం కోసం ఈ వ్రతాన్ని అనుష్ఠించారంట. అటువంటి వ్రతం ఈ యొక్క ధనుర్మాస వ్రతం. ఈ 30 రోజు పాటు భగవంతుణ్ణి ఎవరు ఆరాధిస్తారో, సంవత్సరం అంతా మీరు ఒకరోజు చేయలేకపోవచ్చు, గుడికి రాకుండా పోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ 30 రోజులు మాత్రం భగవంతుడి దగ్గర మీరు కేటాయించారంటే ఈ సంవత్సరం పాటు మీరు చేసేటువంటి పుణ్యం ఈ 30 రోజుల్లో లభించేస్తుంది. అందుకోసం ఈ ధనుర్మాస వ్రతం చాలా శ్రేష్టమైనది, భగవంతుడికి ఇష్టమైనటువంటి మాసం, భగవద్గీతలో చెప్పినటువంటి మాసం. అమ్మవారు ఆనాటి భాగవతంలో అక్కడ ఉండేటువంటి గోపికలందరూ కృష్ణుడి కోసం ఉండేటువంటి వ్రతం ఉండేటువంటి మాసమని ఈ మాసాన్ని అమ్మవారు తీసుకుంటుంది. ఈ మాసంలో మనం ఏ పనిని చేసినా ఏ ఆటంకము రాదు. అందుకోసం మాసానా మార్గశీర్షోహం, ఈ మాసంలో ఉత్తమమైనటువంటి మాసం ఈ మార్గశీర్ష మాసం కాబట్టి అందుకోసం ఈ మాసమందు అమ్మవారు వ్రతముండి ఆ భగవంతుణ్ణి చేరింది. మనమందరం భక్తులే, అంతే కదా, మనమందరం భక్తులమే. గుడికి వెళ్తున్నాం, గంట కొడుతున్నాం, హారతిస్తున్నాం, టెంకాయలు కొట్టుకుంటున్నాం, కానీ అంతవరకు సరిపోదు. ఎందుకంటే ఒక విషయం చేశారనుకోండి, దానికి అర్థం తెలుసుకొని మనసులో ఆయనను పెట్టుకొని మనం చేయాలి అని అమ్మవారు మనకందరికీ చెప్తుంది. వయ్యత్తు వాళ్వీరుహాలని రెండో పాసురంలో మనము నెయ్యి, పాలు, పుష్పం, కాటుకాని ఏమి ధరించుకున్నా భగవంతుడి యొక్క ముఖోల్లాసం అంటే భగవంతుడికి ఇష్టమైనటువంటిది మనం ధరించాలి. భగవంతుడికి ఏమి ఇష్టం? ధర్మ మార్గంలో బతకడం.
ధర్మం పొద్దునే లేచి స్నానం చేయడం భగవంతుడికి ఇష్టం. స్నానం చేసిన తర్వాత వంటగదికి వెళ్ళడం భగవంతుడికి ఇష్టం. అంటే ఇవన్నీ చిన్న చిన్న విషయాలు, కానీ మీకు లాభం ఎక్కువ ఉంటుంది. స్నానం చేయకోకుండా వంట చేసి ఆ పదార్థం తింటే అనారోగ్యం ఏర్పడుతుంది. ఇదే స్నానం చేసి భగవంతుని చూపించి ఆ పదార్థం తిన్నారనుకోండి, ఎక్కడ లేనటువంటి బలం వస్తుంది. అందుకోసం భగవంతుడు చెప్తున్నారు, స్నానం ప్రధానము. నీరాట్టేలోర్ అంటుంది అమ్మవారు. నీరాడ పోదువీర్ అని అనేక రకమైన పాసురాల్లో నీరాట్టం అని వస్తుంది. నీరాట్టం అంటే స్నానం అని అర్థం. ఆ స్నానం ప్రధానము. ఎటువంటి స్నానం? పొద్దున లేచిన వెంటనే వెళ్ళి స్నానం చేయడం. స్నానం చేసి మన వంటగదికి వెళ్ళి మనం చేసేటువంటి ఆ పదార్థం అంతా కూడా భగవన్ నామస్మరణతో చేస్తూ తినేటప్పుడు కూడా భగవంతునికి అలా పటానికి చూపించి మనం తినడం, ఇది పెద్ద యాగంతో సమానం అంట. ఇలా ఎవరు చేస్తారో అది పెద్ద యాగంతో సమానం. అందుకోసం అమ్మవారు మనం చేస్తున్నాం, భక్తులుగా ఉన్నాం, భాగవతులుగా ఎప్పుడు అవుతాం అంటే మన కర్తవ్యాన్ని ఎలా చేయాలో తెలుసుకున్నప్పుడే కదా అది భగవంతుడికి ఇష్టమైనటువంటి విషయంగా మారుతుందని అమ్మవారు ఒక్కొక్క పాసురంలో ఈ వ్రతం ఎలా చేయాలి, భగవంతుడంటే ఎవరు, భగవంతుడి దగ్గర మనం ఎలా ఉండాలి అని ఒక్కొక్క పాసురంలో చెప్తూ ఈరోజు 12వ పాసురం, 12వ పాసురంలో అమ్మవారు ఈ 5 పాసురాలు వ్రతం ఎలా చేయాలా అని చెప్పేస్తుంది. సంకల్పం, వ్రతం ఎలా చేయాలి అంటే నెయ్యి, పాలు, కాటుక, పూలు అన్నీ కూడా భగవన్ నామస్మరణ చెప్పి మాత్రమే మేము తీసుకుంటాం. భగవంతుడికి నివేదన చేయనిది మేము తీసుకోము. ఇంట్లో కూడా అలాగే ఉండాలి, 360 రోజులు అలాగే ఉండాలి. కానీ ప్రత్యేకంగా ఈ మాసం నందు భగవంతుడు ఇచ్చినది, భగవంతుడి దగ్గర పెట్టినది మాత్రమే తీసుకోవాలి. అట్లా ఆ 5 పాసురాలు. దాని తర్వాత మనం గుడికి వస్తాము అని చెప్పిన ఆ 5 లక్షలలో కొంతమంది పడుకొని ఉన్నారు. లోపల పడుకొని ఉంటే అమ్మవారు వెళ్ళొచ్చు కదా, ఈ 10 మందే కదా, పర్లేదు. ఆహా, ఆ 10 మందిని తీసుకొని గుడికి వెళ్తుంది అమ్మవారు. ఇన్ని లక్షల మంది ఉన్నారే వాళ్ళతో కాదు, లోపల పడుకొని ఉన్నారే వాళ్ళని లేపి లేయండమ్మా, ఇంకా పడుకొని ఉన్నారే, మన యొక్క కర్తవ్యాన్ని, ఈ శరీరాన్ని యొక్క కర్తవ్యాన్ని తెలుసుకోవాలి కదా. ఈ శరీరం ఇచ్చింది భగవంతుడు, ఏదో పశు పక్షులుగా ఇవ్వచ్చు, కాకపోతే ఆ భగవంతుడు మనుష్య శరీరాన్ని ఇచ్చాడు. ఆ మనుష్య శరీరాన్ని భగవంతుడి కోసమే కదా మనం పెట్టుకోవాలి అని ఒక్కొక్కరిని లేపుతూ అట్లా 12వ పాసురం వరకు 6, 7, 8, 9, 10, 11, 12, 12 ఏడవ రోజు ఇది. ఈ 7వ రోజు ఒక అమ్మాయిని లేపుతుంది. కணைத்திலம் கட்டெருமை கண்ணுக்கிரங்கி நினைந்து முளவழியே நின்று பால் சோர நனைத்தில்லம் சேரார்க்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீடனின் வாசல் கடை பற்றி சினத்தினால் சென்னிலங்கை கோமானைச் சென்ற மனத்துக்கு இணையானை பாடவும் நீ வாய் திறவாய் இனித்தார் எழுந்திராய் இரண்ட பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்து. ఇది చాలా శ్రేష్టమైనటువంటి పాసురం ఈ రోజు యొక్క పాసురం. ఇన్ని రోజులు అమ్మవారు కృష్ణ పరమాత్ముడి గురించి పాడుతూ వస్తుంది.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ గోవింద, చింతల వెంకటరమణ స్వామి వరద గోవింద.
శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి గోవిందా గోవిందా గోవిందా.
గోవిందనామాలు చెప్పొచ్చు. గోవింద హరి
గోవింద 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 హరి గోవింద శ్రీ నందన గోవింద శ్రీ గోవింద నీలమేఘ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద
హారతి హారతి రాలే ఇక్కడ.
ఒక్కొక్కరు రండి. ఒక 5 నిమిషాలు ఉన్నారంటే ప్రసాదం వస్తుంది, అందరు తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు స్వామికి వచ్చి పూలు వేసి నమస్కారం చేసుకోవాలి.
Basics.
పూర్ణకుంభ వాతుండే వచ్చింది. పూర్ణకుంభ వాతుండే వచ్చింది.
మలిపెద్ది నాగభూషణ్ గుప్తా, మా భార్య కె ఉమామహేశ్వరి. ధనుర్మాసం సందర్భముగా మా స్వగృహమునందు తిరుప్పావై కార్యక్రమను విజయవంతంగా జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమం వలన మా మనసులు చాలా ఆనందంగాను ప్రశాంతంగాను ఉన్నాయి. దేవుడు మనకు అన్ని విధాలా సహకరిస్తాడనే ఉద్దేశము ఏర్పడినది, నమ్మకము కలిగినది. ఈ ఇంటింటికి తిరుప్పావై ప్రోగ్రాము చేయడం వల్ల చాలామందికి మన హిందూ సాంప్రదాయము, దైవం మీద భక్తి అన్నీ ఏర్పడుతున్నాయి. చాలామంది మా ఈ గృహమునందు కూడా చేయించవలనని ఉబలాషపడుతున్నారు. ఇంకొకటి, మన హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తున్నాం. ప్రకారము మన సాంప్రదాయం ప్రకారము ఈ విధంగా చేయడం వలన మన హిందూ ధర్మాన్ని ఉత్తేజము మరియు అభివృద్ధి చేయగలమని ఆశిస్తున్నాం.